వందనాలండి. ఈరోజు August ఒకటి. ప్రభు ఎదిటికి అపవాది రావడం, యోబు గురించి మాట్లాడడం మనకి ఇక్కడ కనపడుతుంది. యోబు ఒకటి ఆరు ఎనిమిది వచనాలు. దేవదూతలు యెహోవా సన్నిధి నిల్చుటకై వచ్చిన దినం ఒకటి తటస్థించెను. ఆ దినమున అపవాది యగువాడు వారితో కలిసి వచ్చెను. అందుకు యెహోవా, నువ్వు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తుడు వర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ అపవాది దేవుని ఎదుటకు వచ్చినట్లుగా కనపడుతుంది. దేవుని సార్వభౌమత్వం గురించిన గొప్ప సత్యం ఇక్కడ బయటపడింది. బైబిల్లో ఇంకా కొన్ని సందర్భాలలో పరలోకంలో జరిగిన సమావేశాలు, అక్కడ దేవుడు దూతలు భూలోకంలో జరపాల్సిన పనులు, వాటి గురించి దేవునికి లెక్క అప్పచెప్పడం లాంటివి గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. దేవుడు దూతలందరినీ సృష్టించినవాడు. తనకు సేవ చేసేవారిని తనే సృష్టించాడు. తనకు ఎదురు తిరిగిన వాళ్ళని కూడా తా ఆయనే సృష్టించాడు. ఆయనకు వీరందరిపైన సంపూర్ణ అధికారము, శక్తి ఉన్నాయి. సాతాను శక్తివంతుడే అయ్యుండొచ్చు, కానీ దేవుడు సర్వశక్తిమంతుడు. పైన చదువుకున్న వాక్య భాగంలలో పరలోకంలో జరిగిన సంఘటనల గురించి తెలుస్తుంది. ఆత్మ సంబంధమైన వ్యక్తులందరినీ దేవుడు తన యొద్ద హాజరు కమ్మని పిలుస్తున్నాడని తెలుస్తుంది. అయితే యోబు గ్రంథంలోని ఎవరికి, యోబుకు కూడా దేవుని సన్నిధిలో ఏం జరుగుతుందో తెలియదు. సాతాను భూలోకంలో తన క్రియలను గురించి తాను ఏం చేశాడో చెప్పినప్పుడు దేవుడు తన సేవకుడైన యోబు గురించి అడిగాడు. యోబు ఒకటి ఆరు నుంచి అరవై రెండు వరకు దయచేసి చదవండి. ఈ సంఘటనలు సరిగా అర్థం చేసుకోండి. ఇక్కడ దేవుడు యోబును మెచ్చుకున్న విధానం గమనించదగింది. ఎనిమిదవ వచనము ఈ గ్రంథంలోకెల్లా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే ఈ గ్రంథంలో జరిగిన ప్రతి సంఘటన ఈ వచనంపైనే ఆధారపడి ఉంది. సాతాను యోబును దేవుణ్ణి కూడా తప్పుపట్టాడు. తొమ్మిది పది వచనాల్లో మనకు అర్థమవుతుంది. దేవుడు తనకిచ్చిన అనేక ఇహలోక ఆశీర్వాదాలను బట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు యోబు అని, అతడు వేషధారిగా ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు సైతాన్. అంతేకాకుండా దేవుడు అతన్ని ప్రత్యేకంగా సంరక్షిస్తూ అతనికి, అతని ఇంటి వారికి, అతను కలిగిన సమస్తంకు చుట్టూ కంచె వేశాడు. కాబట్టి అతడు దేవునిపై ఆధారపడి ఉన్నాడని అంటున్నాడు. అయితే ధనం ఎక్కువగా ఉన్నవారు గర్వించి దేవునికి దూరస్తులైపోవుట మానవ సహజం అనే సంగతి కూడా అపవాదికి తెలుసు. ఈ మాటల ద్వారా అపవాది ఎంతగా మానవులకు విరుద్ధంగా మాట్లాడతాడో అర్థమవుతుంది. అపవాది దేవునితో యోబుకున్న సమస్తం నాశనం చేయుటకు తనకు అనుమతి ఇవ్వమని అడిగాడు. అప్పుడు తప్పక యోబు దేవుణ్ణి వదిలేస్తాడు అని అపవాది నమ్మాడు. యోబు ఎప్పటికీ అలా చేయడని తెలిసిన దేవుడు అపవాదికి అనుమతి ఇచ్చాడు. యోబు పిల్లలను సంపదను తీసివేయచ్చు, కానీ యోబు ప్రాణం తీయకూడదని ఆజ్ఞ ఇచ్చాడు.
అపవాది త్వర త్వరగా ఈ ప్రమాదాలు యోబుపై తెచ్చి అతడు దేవుణ్ణి శపిస్తాడని చాలా ఎదురు చూశాడు. భయంకరమైన శ్రమలు వచ్చినా కూడా యోబు గొప్ప దీనత్వం చూపించి దేవుని సన్నిధిలో దేవుని నామానికి మహిమ తెచ్చాడు. యోబు యొక్క ప్రేమ దేవునిపైనే కానీ ఆయన ఇచ్చిన బహుమతులపై ఆధారపడి లేదు. ఇంత భయంకరంగా శ్రమలు పొందినా దేవుని తప్పుపట్టలేదు, కానీ దేవుని స్తుతించాడు. దేవుడు చేసిన పనిని తప్ప తప్పు పట్టకపోవడం ద్వారా సాతాను సవాల్లో పడిపోయేటట్టు చేశాడు. ఈ నడవడి ద్వారా దేవుడు అతన్ని మెచ్చుకున్న లక్షణాలన్నీ అతనిలో ఉన్నాయి అని రుజువు చేసుకున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయామేడ, అపవాది మా గురించి కూడా మీ దగ్గర కంప్లైంట్ చేస్తుంటాడు అని మాకు అర్థమైంది నైనా. పరలోకంలో ఏం జరుగుతుందో మాకు తెలియదు, కానీ తండ్రి యేసు ప్రభు సిలువలో సైతాన్ను తల చితక్కొట్టినప్పటి నుంచి సైతానికి ఎలాంటి పవర్ లేదు అని మాకు అర్థమైంది నాయన. అది అర్థం చేసుకొని మేము సైతానికి భయపడకుండా కేవలం మీకు మాత్రమే భయపడుతూ మీ యందు భయభక్తులతో ముందుకు సాగేదానికి సహాయం చేయమని, సాతాను ఓడి ఓడించే శక్తి మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.